జెండాలు మోసినం, జనమును పోగేసినం, దండాలు పెట్టినం, అరకరపత్రం వంచినము, పోస్టరు అతికించినము, మా లీడర్ వచ్చిండని మైకు పెట్టి మొత్తుకున్నాం. బహుజన మన బతుకెన్నడు మారునో, బహుజన మన రోజులెన్నడొచ్చునో. డెబ్బై ఏండ్ల స్వతంత్రం అంత ఒట్టి అబద్ధం, పదవుల వేట తప్ప ప్రజాస్వామ్యం ఎక్కడిది? వాడు దిగితే వీడెక్కి ఆస్తులన్నీ వంచుతుండ్రు, అందిన కాడు కళ్ళ దాసుకొని దోసుతుండ్రు. బహుజన మన బతుకెన్నడు మారునో. చిన్న చితక పదవులిచ్చి పుదరగించిరి మనలను, ఎంపీటీసీ జెడ్పీటీసీ వార్డు మెంబర్ల చేసి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని అందిన కాడి కళ్ళ దాసుకొని దోసుకుండ్రు. బహుజన మన బతుకెన్నడు మారునో.